హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను మీ uday bhasker. Friends, ఇవాళ మనకు వచ్చేసి ఇక్కడ మా విలేజ్లో అయితే ఇక్కడ మనకు ఒక అన్న అయితే డైరీ ఫామ్ అయితే పెట్టింది అనమాట. నార్మల్గా ఏంటంటే పాల వ్యాపారం చేస్తాడు అనమాట. పాల వ్యాపారం చేస్తే మళ్ళీ ఇప్పుడు ఈ షెడ్కి ఎంత అయింది, ఇప్పుడు ఆవులు తెస్తే ఎంత అవుతుంది అని చెప్పేసి అన్ని అంటే అన్ని డీటెయిల్స్ అన్న మాటల్లో అయితే కనుక్కుందాం అనమాట. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే చాలామంది అంటారు కదా, ఇంత పెడితే గంత అవుతుంది అని చెప్పేసి అంటారు కదా. ఒకసారి అయితే ఇప్పుడు ప్రస్తుతానికి అయితే 3 హెచ్ఎఫ్ ఆవులు ఉన్నాయి. మళ్ళీ వచ్చేసి అక్కడ అవి కూడా చూపిస్తా, అవి ఏందో మనకు సరిగా అనిపించట్లేదు కదా. ఇక్కడ ముందుకెళ్ళి అయితే చూద్దాం రండి. ఫ్రెండ్స్ చూసినారు కదా, 3 హెచ్ఎఫ్ ఆవులు ఉన్నాయన్నమాట. మనం రీసెంట్గా 4 హెచ్ఎఫ్ ఆవులు ఉండే కానీ మొన్న హెచ్ఎఫ్ ఆవులు తెలుసు కదా, సడన్గా పడిపోతాయి అనమాట. ఏ టైంలో ఏమైనా తెలియదు అనమాట. అట్లని చెప్పేసి ఇక్కడ 3 హెచ్ఎఫ్ ఆవులు ఉన్నాయి మనకి. ఇక్కడ కూడా ఇది అన్న ఇది జెర్సావానా? ఇది చూసినారా ఫ్రెండ్స్, మనకైతే ఇది అయితే జెర్సీ అనమాట. మనకు వచ్చేసి ఇది ఆల్రెడీ కట్టింది అనమాట. ఇప్పుడు హెచ్ఎఫ్ కూడా అక్కడ లాస్ట్ ఆవు అయితే కట్టింది అనమాట. అది కూడా అది అమ్ముతారో మరి నాకు తెలియదు కానీ అది కూడా అడుగుదాము. ఇది జెర్సీ అనమాట. ఒక బర్రె అంటే 4 ఆవులు ఉన్నాయి, ఒక బర్రె ఉందన్నమాట. మనకు వచ్చేసి దీనికి ఖర్చు ఎంత అవుతుంది, మళ్ళీ ఇది ఈ షెడ్డు కట్టిర్రు, ఈ షెడ్డు ఖర్చు ఎంత అయింది అని చెప్పేసి ఒకసారి అయితే అన్న మాటలు కనుక్కుందాం. ఈ పాలు కూడా ఎన్ని ఇస్తున్నాయి ఒక్కొక్క, అంటే ఇవి ఆవులు తెలుసు కదా, లక్షలు లక్షలు పెడితేనే ఆవులు వస్తాయి. HF cross HF breed ఆవులు అయితే తెలుసు కదా మీకు. అయితే వచ్చేసి ఇదైతే 1 ఇయర్ అంటే 2 సంవత్సరాలు అవుతుంది అన్న. ఇది 2 సంవత్సరాలు అవుతుంది ఇప్పుడు మనకు వచ్చేసి ఇక్కడ ఉండి. మనకు ప్రస్తుతానికి అయితే ఇది కట్టింది అనమాట. కట్టి ఇక్కడ మనకు ఇంకా అంటే ఎన్ని ఎన్ని అంటే ఎన్ని ఎన్ని నెలలు అవుతుంది అన్న కట్టి? నెలనా? నెలకి పాలు ఎందుకు బంద్ చేసిరానా?
నేనైతే ఇంత వింటూనే ఉంటా.
ఓకే ఫ్రెండ్స్ చూసారా, నాకైతే ఇప్పుడైతే ఆవుకైతే పాలు అయితే వింటారు అనమాట. ఇవి అనమాట. అంటే ఎన్ని ఇస్తుండొచ్చు అన్న ఆవు మినిమం?
తక్కువైంది, ఎండ కొడుతుంది, 10 ఇస్తుంది, 8 ఇస్తుంది.
ఓకే ఫ్రెండ్స్ చూసినారు కదా, 10 ఇస్తున్నా అంటే ఇప్పుడు ప్రస్తుతానికి అయితే 8 లీటర్ల వరకు అయితే ఇస్తున్నా అంట మనకు వచ్చేసి. మనకు చూసినారు కదా, ఇదే అనమాట. ఎంతకు పెట్టి తెచ్చిరా అనేది
90,000.
చూసినారు కదా, మనకైతే 90,000 అయితే పెట్టి తెచ్చిరంట. ఇక్కడ ఏంటంటే మా ఊర్లో అనమాట. ఇది వచ్చేసి ఇప్పుడు పాల వ్యాపారం చేస్తారనమాట. మనకు వచ్చేసి ఏంటంటే మనకు ఒక్కసారి అయితే ఈ షెడ్డుకు ఒక ఇప్పుడు అయితే పాలు వింటారు. ఆ పాలు వినేటప్పుడు మనం అయితే అన్ని డీటెయిల్స్ అయితే కనుక్కుందాం అనమాట. చూసినారు కదా, ఇప్పుడైతే లేగనిప్పుతారు. ఈ మధ్యలో నాకైతే పాలు వింటారు. ఒకసారి అయితే కనుక్కుందాం. చూసారు కదా, ఈ లేగ కూడా అన్న ఆడదూడనన్న ఇది. ఫ్రెండ్స్ చూసినారు కదా, ఆడదూడ ఆల్రెడీ మనకు వచ్చేసి ఇది మంచిగా నాటుకుందనమాట. కొన్ని లేలు అయితే ఉట్టిగానే సడన్గా చనిపోతాయి అనమాట. ఇట్లా కాదు, మన తాన పుట్టి మన తాన పెరిగితే సడన్గా నాటుకుంటాయి అనమాట. మనకేంటంటే మనకు చూసినారు కదా, ఇప్పుడైతే పాలు ఉండేటప్పుడు చూపిస్తా ఎంతవరకు ఇస్తుంది ఏంది కదా. అన్న మధ్యలో ఎంత తెచ్చావు అన్న? అది ఎంత తెచ్చావు మధ్యలో?
90,000.
90. ఇది కూడా 90ఏనా? ఫ్రెండ్స్ చూసినారా, 90,000 అంట మనకు వచ్చేసి. అండ్ మనకు పాలు వినేటప్పుడు అన్ని డీటెయిల్స్ అయితే కనుక్కుందాం. ఈ షెడ్కి ఎంత అయినా, మనకు ఆవులు తెస్తే ఎంత అయితే, మొత్తానికి డైరీ ఫామ్ పెడితే ఎంత అయితే అనమాట. అవన్నీ అయితే కనుక్కుందాం అనమాట. చూసినారు కదా ఫ్రెండ్స్, చూసినారు కదా, అన్న మాటలు అయితే కనుక్కుందాం అనమాట. అన్న మీరు ఎన్ని ఇయర్స్ నుంచి చేస్తారన్నా? ఎన్ని ఇయర్స్ నుంచి చేస్తారు ఈ వ్యాపారం?
నేను ఒక 5 years.
5 సంవత్సరాల నుంచి అయితే వ్యాపారం అయితే చేస్తారనమాట. మనకు వచ్చేసి హెచ్ఎఫ్ ఆవులు ఎప్పటి నుంచి తెచ్చాను మళ్ళీ?
2 సంవత్సరాలు. ఇంతకుముందు బర్రెలు ఇప్పుడు
ఇంతకుముందు బర్రెలు ఉండే. ఇప్పుడు ఫ్రెండ్స్ చూసినారా, బర్రెలు అయితే లేవన్నమాట. బర్రెలు అయితే అన్నీ అమ్మేసుకున్నారు అనమాట. మనకు బర్రెలు పాలు తక్కువ ఇస్తాయి కాబట్టి ఇప్పుడు ప్రస్తుతానికి అయితే బర్రెలు అయితే లేవన్నమాట. మనకు వచ్చేసి హెచ్ఎఫ్ ఆవులల్లో మనకు లాభం ఏమైనా ఉంటుందా అన్న?
లాభం అంటే కష్టపడితే లాభం ఉంటుంది.
కష్టపడితే లాభం ఉందా? ఇప్పుడు ఏంటంటే ఇక్కడ నాటుకున్నా మీకు హెచ్ఎఫ్ ఆవులు?
మంచిగా ఉంటుంది.
ఫ్రెండ్స్ చూసినారు కదా, మొన్న రీసెంట్గా అయితే లక్ష మొన్న అమ్మేసావు అన్న, అది ఎంత చేసినావు అన్న?
1,00,000
లక్ష ఇచ్చి ఎంత అమ్మినావు అన్న?
15,000.
ఎందుకు అట్లా అమ్మినావు?
వాతావరణం ఎండలకు తట్టుకోలేక జ్వరాలు వచ్చినాయి.
ఫ్రెండ్స్ చూసినారు కదా. ఓకే
జ్వరం వచ్చి నడవనికి చేతన కాకుండా.
ఫ్రెండ్స్, ఏమైందంటే మొన్న రీసెంట్గా అయితే హెచ్ఎఫ్ అయితే తెచ్చిరనమాట. తెస్తే ఏమైందంటే మనకు వాతావరణాన్ని తట్టుకోలేక అది రోగం వచ్చి దానికి ఇంజక్షన్లు ఇచ్చి అది ఇచ్చి ఇది ఇచ్చి అది అయితే తట్టుకోలే అనమాట. మొత్తానికి అయితే 1,05,000కు తెచ్చిన ఆవు ఒక గత 15,000కు అయితే అమ్మేసారు అనమాట. మనకి ఏంటంటే ఇప్పుడు మనకు 5 సంవత్సరాల నుంచి అయితే ఇదైతే పెట్టారు అనమాట. మనకు వచ్చేసి ఏంటంటే 2 సంవత్సరాల నుంచి హెచ్ఎఫ్ ఆవులు అయితే మెయింటైన్ చేస్తారు అనమాట. చూసినారా, అది ఒక ఇది ఈనాడానికి ఇంకెంత టైం పడతానా?
1 మంత్.
1 మంతా? ఫ్రెండ్స్ చూసినారా, 1 మంత్ అయితే పడతా అంట. ఇప్పుడు మొత్తానికి అయితే ఇక్కడ 10 10 9 9 పాలు ఇచ్చే ఆవులు అయితే ఉన్నాయన్నమాట. మనకు చూసినారు కదా, చూడొచ్చు. అండ్ అన్న మొత్తం ఖర్చు ఎంత అయితే అన్న డైరీ ఫామ్ పెడితే?
డైరీ ఫామ్ అంటే 4 లక్షలు వరకు అవుతుంది.
ఇప్పుడు ఈ షెడ్కి ఎంత అయిందన్న?
4 లక్షలు.
4 లక్షలు. ఫ్రెండ్స్ చూసినారు కదా, ఈ షెడ్ అయితే 4 లక్షలు అయిందంట మనకు వచ్చేసి. ఇక్కడ కుత్తి ఇక్కడ ఇక్కడ చూసినారు కదా, ఇక్కడ కుత్తి మిషన్ కూడా ఉందన్నమాట. 4 లక్షలు అయితే మొత్తానికి ఈ షెడ్ అయితే తయారైంది అనమాట. మొత్తం షెడ్ తయారవడానికి 4 లక్షలు అయితే అయిందనమాట. మనకు తెలుసు కదా, ఇక మళ్ళీ ఆవులు తెచ్చేటకల్లా ఎన్ని ఆవులు తెచ్చుకుంటే అన్ని లక్షలు అవుతాయి అనమాట. ఒక్క ఆవుకి 1 లక్ష పెట్టుకోండి. ఏంటంటే హెచ్ఎఫ్ ఆవులు తెలుసు కదా, ఇప్పుడు మనం పాల వ్యాపారం చేయాలంటే హెచ్ఎఫ్ ఆవులు అయితేనే సెట్ అవుతాయి, లేకపోతే జెర్సీ ఆవులు కూడా ఇస్తాయి కానీ అవి ఇక మనకు కొంచెం తక్కువ ఇస్తాయి. కానీ ఇవి కొంచెము వాతావరణం ఎక్కడ ఎట్లుంటుందో తెలియదు. అవి ఏంటంటే తట్టుకోవాలంటే ఇక వాతావరణం బట్టి తట్టుకుంటాయి అనమాట. మనకేంటంటే చూసినారు కదా, మనకి మొత్తానికైతే ఈ షెడ్డు లోపల చూపిస్తా బయట చూపిస్తా. ఇక్కడైతే కుత్తి మిషన్ కదా, ఇక్కడ కుత్తి మిషన్ వచ్చేసి ఇక్కడ ఆల్రెడీ కుత్తి కొట్టి పెట్టారు అనమాట. చూసినారు కదా, ఇది పచ్చి కుత్తి అయితే కొట్టి పెడతారు అనమాట. మనకు వచ్చేసి ఇది పచ్చి కుత్తి మనకు వచ్చేసి లోపల ఏం దాన్ని పెడతారు ఒక్కసారి అయితే అది కూడా డీటెయిల్స్ అయితే కనుక్కుందాము. లోపలికి వెళ్దాము. లోపలికి వెళ్తే మనకు వచ్చేసి ఏం లేదు. అండ్ ఇది ఏందో మనకు తెలియదు కానీ ఇది తెలిస్తే మీరు కామెంట్ చేయండి. ఇది మనకు వచ్చేసి ఇక్కడ చూసినారు కదా తౌడు, ఈ తౌడు అంటారా బీరుపిండి ఫ్రెండ్స్. ఇక్కడ చూసినారా బీరుపిండి అనమాట. ఇది బీరుపిండి పెడతారు అనమాట. మనకు వచ్చేసి ఓన్లీ బర్రెలకే పెడతారా ఆవులకే పెడతారా ఒకసారి అయితే కనుక్కుందాం అనమాట. అది కూడా ఇది బీరుపిండి ఉంది అనమాట. ఇది మనకు పాలు ఎక్కువ ఇవ్వడానికి మనకి ఇది యూజ్ చేస్తారు అనమాట. చూసారు కదా మనకు వచ్చేసి ఆ బీరుపిండి దేంట్లోకి దేంట్లోకి పెడతారన్న మీరు?
ఆవులకి.
ఆవులకు పెడితే ఖరాబ్ అవుతాయి అంటారు కదా?
చాలా లైట్గా తక్కువ తక్కువ తక్కువ.
అంటే లైట్గా పెడతారనమాట. ఓకే, మనకు వచ్చేసి మీ తాన మినిమం ఇప్పుడు ఒక్క పూటకి పాలు ఎన్ని అయితే అన్నా?
రెండే ఆవులు ఇస్తున్నాయి.
ఓకే, రెండు ఆవులు ఇస్తున్నాయి. ఎన్ని అయితే అన్నా?
15 లీటర్లు వస్తాయి.
అంటే మినిమం మొత్తం మొత్తం చెప్పు.
15, 30 లీటర్లు అవుతాయి ఒక రోజు.
ఒక్కరోజు. ఓకే, మనకు చూసినారు కదా, మనకు ఒక్కరోజు అయితే 30 లీటర్ల వరకు అయితే అవుతుంది అంట రెండు ఆవులకి అయితే.
ఎక్కువ అవుతుంది కానీ తగ్గినాయి ఎండలు.
ఓకే, ఎండలు కొడుతున్నాయి కాబట్టి తగ్గినా అంట. మనకు వచ్చేసి ఇప్పుడు మనకు ఇది అంటే నెలకి పేమెంట్ ఎంతవరకు వస్తుండొచ్చనా?
నెలక 30,000 వస్తాయి.
లక్ష 30,000 అంతేనా?
30,000 వస్తాయి. 30, 35,000 వస్తాయి.
అంతే. అంటే దాంట్లో మళ్ళీ దానా ఖర్చులు అవన్నీ తీసేసాలా?
అన్నీ పోగా 20, 25,000 వస్తాయి.
ఫ్రెండ్స్ ఏంటంటే ఇప్పుడు మనకు వచ్చేసి ఇది మెయింటైన్ చేయాలంటే చాలా కష్టం అనమాట. ఏంటంటే షెడ్డుకి ఒక 4 లక్షలు వేసుకోండి. షెడ్డుకి 4 లక్షలు వేసుకున్నాక మనకు ఆవులు తీసుకురావాలంటే ఒక గత ఎన్ని ఆవులు తెచ్చుకుంటే ఇప్పుడు 5 ఆవులు కావాలంటే 5 లక్షలు అనమాట. మనకు వచ్చేసి దీంట్లో మెయింటైన్ చేయాలంటే ఇక దాంట్లో దిగితే ఒక 50,000 అట్లా పెట్టుకోవాలన్నమాట. ఇక చూసినారు కదా, పాలు మాత్రం ఇన్ని గానం ఇస్తున్నాయి అనమాట ఆవులు అయితే. చెప్పు అన్న, పచ్చిపిండి పెడతారా అన్న మీరు?
పత్తి పిండి, బీర్దాన.
ఓకే, చూసినారు కదా, ఇక పాలు అయితే ఈ విధంగా అయితే ఇస్తున్నాయి అనమాట రెండు ఆవులు. ఇది ఎన్ని లీటర్ల క్యాన్ అన్న?
20 లీటర్లు.
20 లీటర్ల. ఓకే, చూసినారు కదా ఫ్రెండ్స్, ఇక మనకైతే ఈ విధంగా అయితే ఉందన్నమాట. అండ్ డైరీ ఫామ్ పెట్టిన వాళ్ళకైతే మొత్తానికైతే మినిమము ఒక 4 లక్షలు అవి అనుకోండి. 4 లక్షలు అవి అనుకున్న తర్వాత ఇక మినిమము చూసినారు కదా, 4 ఆవులు అంటే 4 లక్షలు చెప్పలేము. 4 లక్షలు అయితే ఇది షెడ్డుకు అవుతాయి. ఇక మొత్తానికైతే చెప్పొచ్చి చూడొచ్చు. ఫ్రెండ్స్ చూసినారు కదా, మనకైతే ఇప్పుడైతే పాలైతే పిండేసారు అనమాట. పిండేసిన తర్వాత మనకు వచ్చేసి ఇప్పుడు అన్న ఇప్పుడు దాన పెడతారా అన్న? రెండు పూటలు లేకపోతే పెడతారా అన్న దానా? రెండు పూటలా ఇప్పుడా?
ఇప్పుడు.
ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారా, రెండు పూటలు దాన పెట్టేటట్లు ఇట్లా ఆవులు అయితే పాలైతే ఈ విధంగా అయితే ఇస్తున్నాయి అనమాట మనకు వచ్చేసి. ఇప్పుడు కుత్తి పోసిన తర్వాత, కుత్తి పోసినాక దాన పెడతారా అన్న? చూసినారా ఫ్రెండ్స్, మనకు కుత్తి పోసినాక దాన పెడతారంట మనకు వచ్చేసి. ఇప్పుడు ఇది దీంట్లో ఉపయోగించేటివి ఏంటంటే మనకు అక్కడ చూసిరు కదా, బీరు పిండి ఒకటి, ఇక్కడ కుత్తి ఒకటి, ఇక్కడ ఉరగడ్డ ఒకటి. ఈ ఉరగడ్డి మళ్ళీ పచ్చి చొప్ప, పచ్చి చొప్ప అంటే పచ్చి పేరు మనకి ఏంటంటే ఆ పచ్చి చొప్పనే తీసుకొచ్చి కుత్తి కొడతారనమాట. చూసినారు కదా, ఈ విధంగా అయితే డైరీ ఫామ్ అవుతుంది అనమాట. నెక్స్ట్.